రాణిగారు రాజాగారిని ఆఫీసుకు సాగనంపడానికి వచ్చారా?
ఇంత వయసు వచ్చినా ఏమిటండి అల్లరి, వదలండి.
వయసు వచ్చింది మనుషులకే కానీ మనసులకు కాదుగా. అందుకే చిలిపితనం నిండిన మనసు కుర్రతనం కోరుతోంది.
చాలండి.
ఏమిటి రోజు కంటే ఎక్కువ ప్రేమగా శ్రీమతి గారు రోజా పువ్వు పెడుతున్నారు, ఏమిటి కదా?
ఎప్పుడూ దేవుడికి దండమే పెట్టినా అప్పుడప్పుడు పువ్వులు కూడా పెట్టి పూజించాలని అనిపించొచ్చుగా.
దేవుడు పువ్వులు పూజ అన్నావంటే విషయం అర్థమైపోయింది. నీ ముద్దుల కుమారరత్నం గారు డబ్బు కోసం పిటిషన్ పెట్టారన్నమాట.
అదేం కాదండి.
కనిపిస్తూనే ఉంది. డాడీని బుట్టలో వేసి డబ్బు పట్టుకురమ్మని మూకీ సినిమా హీరోలాగా ఊగిపోతున్నాడు నీ కొడుకు.
ఎక్కడండి?
అక్కడా ఇక్కడానే ఉంది. కాలు కుదురుగా ఉండని వాడు ఎక్కడైనా ఉంటాడు. ఏమండా చిన్నదొర గారు, ఇటురండి. రే రాస్కెల్, రైట్ రమ్మంటుంటే. హై డాడ్, పలకరింపులు చాలుగానే ఇలా రా. వచ్చేసాను డాడ్. మీ అమ్మని డబ్బు అడిగావా?
పార్డన్?
డబ్బు అడిగావా అంటుంటే.
Yes yes.
ఎవరిని?
నేను మిమ్మల్ని అడుగుతున్నాను డాడీ. అమ్మే వద్దంది. ఆయన సీరియస్ ఫెలో, నువ్వు అడిగితే అరవచ్చు, వీలుంటే కరవచ్చు. నేనే ఆయన్ని ఎలాగో దువ్వి డబ్బు తెస్తాను అంది కదూ మమ్మీ?
అవునండి.
ఏమిటవును? వాడు వినిపించే కట్టుకథలకు నువ్వు అవునంటుంటే నేను నమ్మి గంగిరెద్దులా తలపాలా? నమ్మకం. రై, నేను చాలా సీరియస్గా ఉన్నాను. అసలు నీకు ఎంత డబ్బు కావాలో, ఎందుకు కావాలో చెప్పు.
ఎంతంటే 10,000. ఎందుకంటే హోటల్లో అబ్బెట్టి వచ్చాను. ఎస్, ఆఫ్టర్ ఆల్ 10,000.
రై, ఆ చేతులు ఇలా రా, ముందుకురా. చేయనోట్లు వచ్చింది.
ఏమిటండి ఆ కేకలు? ఒక్కగానొక్క బిడ్డ, ప్రేమగా మాట్లాడొచ్చుగా.
అలాగా, నా ముద్దుల పుత్రరత్నం గారు ఆఫ్టర్ ఆల్ 10,000 తినేశారు. ఒక్క రూపాయి సంపాదించటానికి నేనెంత బాధపడ్డానో నీకు తెలుసా బుజ్జి నాన్న?
నాకెందుకు తెలియటం? మీ నాన్న పేదవాడు కనుక మీకు తెలియాలి. మా నాన్న మల్టీ మిలియనీర్ కనుక నాకు కష్టపడి సంపాదించడం తెలియనక్కర్లేదు.
రై, తీసుకెళ్లి తగలేయటం తెలిస్తే చాలంటావా?
10,000 ఇవ్వటానికి ఎందుకండి ఇంత అల్లరి? అసలు మీకు
వద్దు, యుద్ధం వద్దు. ఇదిగో తెల్ల జెండా చూపించేశాను. వాడు అడిగినందుకు ఇవ్వకపోయినా నువ్వు చెప్పినందుకైనా ఇచ్చి తీరాలిగా.
I know my daddy is a good boy. Thank you dad, thank you, thank you mummy, thank you.
Silly fellow.
అబ్బా, హడలు కొట్టేశారు కదండి వాడి పాపం.
ఓడలో బంగారాన్ని నరహరి పట్టుకొస్తాడు, దాన్ని మార్చేసి బ్రహ్మాండాన్ని వ్యాపారాన్ని ఆరంభించి దేశాన్నే దోచుకోవచ్చని కళ్ళగన్నాను. కానీ బంగారం లేదు, సముద్రంలో దూకి నరహరి లేడు.
ఇదిదా ఫస్ట్ టైం మన బాసు వాడిని ప్లాను సముద్రం పాలై పూడ్చింది.
అసలు నరహరి ఏమయ్యాడు? వారం రోజులైనా అతని విషయమే తెలియలేదే.
సముద్రంలో పెద్ద పెద్ద తిమింగలం వాడు ఉండాది, మొసలి వాడు ఉండాది, ఎల్లా సేందు బాసుని మింగి పూడ్చును.
అంత తేలిగ్గా చనిపోవటం ఈ నరహరి పాలసీ కాదు. చట్టాన్ని ముప్ప తిప్పలు పెట్టే నేను చేపలకి మొసళ్ళకి ఫుడ్ అయిపోతాననుకోవటం మీ పోలీస్ పాలసీయా?
డార్లింగ్, నువ్వా? మరి ఓడలో
చేతికి చిక్కిన దాన్ని పోగొట్టుకోవటం ఈ నరహరి పాలసీ కాదు.
వా డార్లింగ్, అంటే ఆ బంగారం అంతా
భద్రంగా ఉండవలసిన చోట్లోనే ఉంది.
ఆడోని అండవని
నీటిలో పడిపోయిన నన్ను అదృష్టం లాంటి ఒక కెరటం చాలా దూరం ఈడ్చుకుపోయింది. ఆ తర్వాత ఒక రోజంతా ఈదుకుని ఒడ్డుకు చేరాను. పెట్టెను దాచేసి నేను చచ్చినట్టు నమ్మించటానికి 5-6 రోజులు రహస్యంగా దాక్కున్నాను. పేపర్లో న్యూస్ చూశాను. నన్ను కీర్తిశేషుడని చట్టం నమ్మిందని అర్థమైంది. అందుకే బయటపడ్డాను.
బాస్ పెట్టా.
My God, ఎంత గోల్డా!
<laughs> ఈ బంగారం నేను కూడా లోకం దృష్టిలో లేనట్టే లెక్క. కనుక నాలాగే ఈ బంగారానికి రూపం మార్చి కొత్త ఆకారంతో బతకబోతున్నాం.
బాస్, నీదా గెటప్ చేంజ్ చేయడం రొంబ ఈజీ, కానీ ఇంత బంగారం ఎప్పుడు బిజినెస్ చేయడం పోలీసుతో డౌట్ వరమే.
అందుకే ఒక పథకం ఆలోచించాను. ఒక కోటీశ్వరుని వల్ల వేసుకుని వాడిని అడ్డు పెట్టుకుని వాడి పేరు మీద ఈ బంగారాన్ని బిజినెస్ చేయాలని ప్లాన్ వేశాను. ఎలా ఉంది?
ఫ్యాంటాస్టిక్!
ముడు ముడు.
అన్నపూర్ణ చక్రవర్తి,
ఆ ఇంటికి వెళ్ళొచ్చావనుకుంటాను.
కనీసం మాట వరుసకైనా ఆ ఇల్లు అనే బదులు మీ ఇల్లు అనకూడదా డాక్టర్?
అలా అని ఆ ఇంటితో నీకు అనుబంధం పెంచడం నాకు ఇష్టం లేదు Krishna.
నిజమే డాక్టర్, అమ్మా నాన్ననే నా అనుకోలేని వాణ్ణి ఆ ఇంటిని నా ఇల్లు అని ఎలా అనుకోగలను?
వాళ్ళను చూశావా?
తల్లిదండ్రులు దైవంతో సమానం అంటారు. నా విషయంలో అదే నిజమైంది. దైవంలాగే వాళ్ళు నాకు కనిపించలేదు.
Krishna, నీకొక్క విషయం చెప్పనా? సంగీతం, చిత్రలేఖనం నీకు పుట్టుకతో అబ్బిన విద్యలు. వాటిల్లో ఇలాగే సాధన చేసి గొప్ప కళాకారుడు కావచ్చుగా.
అవి నాకు పుట్టుకతో వచ్చినవే కావచ్చు, కానీ వాటిని నేను సాధన చేసేది గొప్ప కళాకారుని కావటానికి కాదు డాక్టర్.
మరి
కొన్ని మర్చిపోవటానికి సంగీతం ఉపయోగపడుతుంది, కొన్ని గుర్తు చేసుకోవటానికి చిత్రలేఖనం ఉపయోగపడుతుంది. పియానో వాయించేటప్పుడు మనసు బాధను మర్చిపోతుంది, చిత్రం గీసేటప్పుడు మనసు మమతను గుర్తుకు తెస్తుంది. అందుకే ఈ రెండు కళలు నాకు రెండు కళలాంటివి డాక్టర్.
విజయ్, హార్లిక్స్ తీసుకో.
ఏమిటిది మమ్మీ, నా ప్రతి చిన్న పని కూడా నువ్వే చేయాలా? సర్వెంట్కి పంపించొచ్చుగా.
బిడ్డకి తన చేతులతో సేవ చేస్తేనేరా తల్లికి తృప్తి.
తృప్తి గాడిద గుడ్డు, నాన్ సెన్స్. తల్లులు ఇలా సేవ చేయడం రాంగ్. అడ్డగాడిదల లైక్ మీ పిల్లలు ఎదిగాక కూడా తల్లుల చేత సర్వీస్ చేయించుకోవడం crime mummy, crime. Take it.
Vijay, నాకు ఈ పని తప్పాలంటే నువ్వు ఓ పని చేయాలి.
Come on, ఏంటిది మమ్మీ? ఎంత ఖర్చు అయినా సరే డాడీని అడిగి నువ్వు డబ్బు తెచ్చి ఇచ్చేస్తే చేసి పారేస్తాను. What is that?
చూడు, నువ్వు ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే కోడలి చేతిలో నిన్ను పెట్టి నేను విశ్రాంతి తీసుకుంటాను.
చేతుల్లో పెట్టడానికి నేనేం కంచు గిన్నెనా, కాఫీ కప్పునా?
వేళకోళం కదరా, నిజంగానే ఒక అమ్మాయిని చూసి.
ఆల్రెడీ చూసేశానుగా.
నిజంగానే?
ట్రూత్ మమ్మీ, పచ్చి ట్రూత్.
ఎవర్రా?
అమ్మాయి.
అమ్మాయి సరే, ఎవరమ్మాయి అని
నాకు తెలియదు.
పోనీ ఏ ఊరు వాళ్ళది?
I don't know, నాకు తెలియదు.
ఓ, పేరైనా తెలుసా?
Radha.
మరి ఆ Radha ఎవరో, ఎక్కడుంటుందో, అడ్రస్ ఏమిటో తెలియకుండా ఎలారా?
Marriages are made in heaven mummy. మా పెళ్లి స్వర్గంలో జరుగుంటే నా వైఫ్ నన్ను తప్పకుండా కలుస్తుంది. వైఫ్ విషయంలో ఆ హోప్ తోనే లైఫ్ గడుపుతున్నాను. వస్తా మమ్మీ, బై.
కోటీశ్వరుణ్ణి వల్లో వేయాలని చెప్పి వారమైంది, కానీ వాడెవడూ ఇంతవరకు తెలియలేదే.
<laughs> కోటీశ్వరులే కావాలంటే లక్ష మంది ఉంటారు, కానీ మనకు కావాల్సిన టైప్ దొరకాలని ప్రయత్నించటం ఈ నరహరి పాలసీ.
పదండి, అక్కడ ఒక టేబులే ఖాళీగా ఉంది, కూర్చుందాం.
హలో పాపలు, ఇది మేము రిజర్వ్ చేసుకున్న టేబుల్, దయచేసి లేవండమ్మా.
ప్లీజ్, ఎక్కడా ఖాళీ లేదు, ఆడపిల్లలం లేచిపోవడం బాగుండదు కనుక.
లేచిపోవడం బాగుండదు, కానీ నీతో లేచిపోతే నాకు బాగుంటుంది. సీట్ మేము ఇవ్వాలంటే మీరు మాకు స్వీట్ ఇవ్వాలి.
సభ్యత తెలిసిన మనుషులు అనుకుంటే రోక్స్ లా ప్రవర్తిస్తారా? అసలు మేము లేవం. మేనేజర్!
What madam, ఏమిటి గొడవ?
What madam లేదు, వంకాయ మేడం లేదు, ఇది మేము రిజర్వ్ చేసుకున్న టేబుల్. మర్యాదగా లేవమంటే నీళ్ళుతున్నారు.
లేడీస్ వదిలేండి సార్, కాసేపు వెయిట్ చేస్తే.
నాన్ సెన్స్, మాకు అవసరం లేదు. ఈ టేబులే కావాలి, ఇప్పుడే కావాలి.
మేడం మీరు లేచి.
నో, మేము లేవం.
అదేమిటమ్మా, వాళ్ళు ముందుగా రిజర్వ్ చేసుకున్నారు, మీరు లేవనంటారేమిటి?
ఇంత గొడవ జరిగాక అసలు మేము కదలం.
లేవనంటానికి ఇది మీ సొంత రెస్టారెంట్ కాదమ్మా.
మేనేజర్, సొంత రెస్టారెంట్ అవ్వాలంటే ఎంత రేట్ ఇవ్వాలి?
ఏమిటి మీరు అనేది?
సింపుల్ గా చెప్పాలంటే ఈ హోటల్ కాస్ట్ ఎంత?
అతని కాదు, ప్రొపరైటర్ నేను, నన్ను అడుగు.
అదే నీ హోటల్ రేట్ ఎంత?
పెద్ద కొనే మనగాళ్ళు అడుగుతున్నావే.
అమ్మే మొహం హై క్యా?
10 lakhs ఇచ్చి కొనవయ్యా దమ్ముంటే.
దీనికి దమ్ముండక్కర్లేదు, చెక్ బుక్ పెన్ ఉంటే చాలు. కమాన్, చెక్ బుక్.
లేలో దస్ఖత్ కరో.
ఇలా రండి.
సార్ సార్ తొందరపడకండి, వారు చెక్కు రాసేస్తున్నారు.
రాయినీవయ్యా, నిజంగా అతను కొంటానంటే మనకు అంతకంటే కావాల్సిందే ఉంది. అసలే మన హోటల్ లాస్ట్లో రన్ అవుతోంది. 6 నెలలు ఆగితే మనమే ఏ 2 లక్షలకు అమ్మాల్సి వస్తుంది. సరే రారా.
అవో ఏ 10 లాఖ్ కా చెక్ లేవు, రేపు బ్యాంక్ కి జాओ. మీకు అంతగా అనుమానం అయితే మిలియనీర్ మా చక్రవర్తి సాబ్ కా విజయ్ బేటా గురించి బ్యాంక్ కి ఫోన్ చేసి పూచో.
సార్, మీరు చక్రవర్తి గారు అబ్బాయా? Very sorry.
Sorry లేదు, సారీ లేదు. ఇప్పుడు ఈ హోటల్ నాది, మైన్. ఈ క్షణంలోనే క్లోజ్ చేస్తున్నాను. అందరూ వెళ్ళిపోవచ్చు, ఎక్సెప్ట్ ఈ టేబుల్ దగ్గర ఉన్న అమ్మాయిలు తప్ప. Please get out everybody, come quick.
బాబు, మేము ఈ ఒక్క పూట ఉండి రేపు వెళ్ళిపోతాం బాబు.
Get out. పంపించారు వీళ్ళందరినీ.
Come on come on.
పదండ్రా.
That's our bird. 10 lakhs after all గా పడేసే మిలేనియర్ కొడుకు. అలాంటి వాడే మనకు కావాలి.
మీరు సీట్స్ నుంచి లేచి అందరి ముందు ఇన్సల్ట్ అవటం ఇష్టం లేక చేశాను ఈ పని. How is it?
గొప్పగానే ఉంది. కానీ మీరు చేసిన ఈ పనికి సంబరపడి మోజుపడి మనసు పడి మీ మీద పడిపోతామని మీరు అనుకుంటే పొరపడినట్టే. తొందరపడి కొన్నందుకు తీరిగ్గా బాధపడండి. రండే పోదాం.
ఈ హోటల్ బిజినెస్ మనకు బొత్తిగా తెలియదే, ఏం చేయాలి ఇప్పుడు?
నీకెందుకు భాయ్, తుమ్ జాओ. ఈ స్పూన్స్ సాసర్స్ దగ్గర నుంచి టేబుల్స్ చైర్స్ వరకు ఏక్ లిస్ట్ హమ్ బనాయేంగే.
వెరీ గుడ్, నువ్వు ఇక్కడి నుంచి ఆ పనిలో ఉండు, వస్తా, బాయ్.
శుక్రియా, Thank you.